Friends, ఈరోజు మేము ముందుకు ఒక త్రీ బిహెచ్కే ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో పాటు ఒక ఫ్లాట్ అనేది సేల్కి తీసుకురావడం జరిగిందండి. మీరు చూస్తున్న ఫ్లాట్ సైజ్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. అండ్ ఫేసింగ్ విధంగా చూసుకున్నట్టయితే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. మనకి ఫ్లాట్ వచ్చేసి ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో మనకి ఫ్లాట్ అనేది సేల్ చేస్తున్నారు. T V unit, dining table, A Cs, beds, sofas, geysers అన్నీ కూడా ఇంక్లూడింగ్ చేసుకొని మనకి ఫ్లాట్ అనేది సేల్కి పెట్టారండి. ఇప్పుడు మీకు హాల్ ఏరియా కవర్ చేశాను. అండ్ ఇప్పుడు అలాగే మీకు డైనింగ్ ఏరియా అనేది వీడియోలో కవర్ చేసి చూపిస్తున్నాను అండి. మనకి డైనింగ్ ఏరియాకి వచ్చేసి అటాచ్డ్గా మనకి బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇక్కడ చూసుకోవచ్చు అండి, మనకి ఇక్కడ క్రాకరీ యూనిట్ కూడా మనకి డైనింగ్ యూనిట్లో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి బాల్కనీ అండి. బాల్కనీలో ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ ప్రొవైడ్ చేశారు. గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి, సేఫ్టీ గ్రిల్స్ కూడా. మనకి కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అనేది మనకి ప్రొవైడ్ చేశారండి. కిచెన్ వచ్చేసి మనకి కిచెన్కి కూడా మనకి అటాచ్డ్గా మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. లొకేషన్ వచ్చేసి మనకి మియాపూర్ మెట్రో స్టేషన్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న నిజాంపేట బాలాజీ నగర్ రోడ్ నెంబర్ ఫైవ్లో అయితే మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉంటుందండి. అండ్ మనకి జేఎన్టీయూ మెట్రో స్టేషన్కి వచ్చేసి అయితే మనకి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మనకి ప్రాపర్టీ లొకేట్ అయి ఉంటుంది. అండ్ మీకు ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్నాను అండి. మనకి మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రైస్ విధంగా చూసుకున్నట్టయితే మనకి నైంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది కోట్ చేస్తున్నారండి. ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్, ఫర్నిచర్ అంతా ఇంక్లూడింగ్ చేసుకొని ప్రైస్ అనేది మనకి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేశానండి. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. ఇప్పుడు మీకు సెకండ్ బెడ్రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్నాను అండి. మనకి ఈ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. అండ్ మనకి ప్రాపర్టీకి సంబంధించిన ఎమ్యూనిటీస్ కనుక చూసుకున్నట్టయితే మనకి car parking, lift, C C T V camera, Manjeera water, rain water harvesting, three phase electricity and generator backup అనేది మనకి ఎమ్యూనిటీస్లో అయితే మనకి ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అండ్ ఇప్పుడు మీకు థర్డ్ బెడ్రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్నా అండి. మనకి థర్డ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి అలాగే ఇక్కడ మనకి డ్రెస్సింగ్ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మీకు పూజా రూమ్ అనేది వీడియోలో కవర్ చేసి చూపిస్తున్నానండి. ఓకే అండి, thank you for watching video. Regular property updates కోసం ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్.